Hello babai, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మన అనంతపురంలోనే రామ్నగర్లో ఉన్నటువంటి కమ్మ భవన్ పక్కన ఒక ఫుడ్ కోర్ట్ అనే ఒక చిన్న హోటల్ ఉంది. ఇందులో మనకు నాన్ వెజ్ చాలా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఇది మన హైదరాబాద్లోని కుమారి ఆంటీ లాగా ఇది కూడా ఒక ఫుడ్ కోర్ట్ అనేది పెట్టడం జరిగింది. చాలా మంది మధ్యాహ్నం అవుతే చాలా మంది వెజ్ నాన్ వెజ్ రెండు దొరుకుతుంది ఇక్కడ. అన్ని రకాలుగా మంచి టేస్టీ టేస్టీ ఫుడ్ని ఇక్కడ ప్రిపేర్ చేసి ఉన్నారు. ఇది నాకు తెలుసుకొని నేను వెళ్ళడం జరిగింది. ఇక్కడ మనకు చికెను, మటను, అలాగే బోటీ కర్రీ, అలాగే చపాతీ, అలాగే మనకు liver curry, liver fry, liver curry, అలాగే ఫిష్. చాలా అసలు ఎంత కలరింగ్ ఉందంటే అంత కలరింగ్ ఉంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అలాగే మనకి bagara rice already chicken chicken మంచి క్వాంటిటీ ఇస్తున్నాడు. ఎందుకంటే నేను తీసుకున్నాను, నేను ఆడ టేస్ట్ చేశాను కాబట్టి చెప్తున్నా, మంచి క్వాంటిటీ ఇస్తున్నాడు. అలాగే పప్పు, రసము, పెరుగు, వైట్ రైస్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. నిజంగా టేస్టీ టేస్టీ ఫుడ్ అండి. చాలా బగారా రైస్ ఆల్రెడీ అయిపోయింది, ఎంత ఫాస్ట్గా అంటే. అలాగే ముద్ద దొరుకుతుంది, ముద్ద కూడా మంచి క్వాంటిటీ ఇస్తున్నాడు, చాలా మంచిగా ఉంది. నేను తీసుకున్న చాలా మంచి క్వాంటిటీ ఇచ్చారు, చాలా టేస్ట్గా ఉంది, సూపర్గా ఉంది. అసలు ఆ గ్రేవీ కానీ, ఆ చికెన్ ముక్కలు కానీ, అలాగే రైస్ కానీ చాలా మంచిగా ఉంది, చాలా మంచి టేస్టీ టేస్టీగా ఉంది. అందుకే నేను తీసుకొని నేను కూడా టేస్ట్ చేశాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇక్కడ ఎవరైతే తిన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి మెంబరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఎందుకంటే ఇలాంటివి చాలా విషయాలు మీకు తెలియజేస్తుంటానండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఒక్క సెకండ్ అండి. అలాగే సబ్స్క్రైబ్ మీద మీరు చేయగలిగితే మాకు మీరు తోడ్పాటు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మంచి టేస్ట్గా ఉంది, చికెన్ చాలా సూపర్గా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టేస్ట్ చేయండి. ఓకే, ఇక్కడ చూడండి మన క్వాంటిటీ కూడా నిజంగా చాలా బాగా ఇచ్చారండి. ఇది మనకు రామ్నగర్లో మన కమ్మ భవన్ పక్కనే ఉంటుంది ఫుడ్ కోర్ట్ అని. మంచి పిల్లలు చాలా బాగా కష్టపడుతున్నారు, చాలా బాగా చేస్తున్నారు. ఓకేనా? Okay, thank you, thank you very much, bye.